హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. దసరాకి గుడ్ news చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఏకంగా 25 లక్షల కుటుంబాలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లను అందించనున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే ఈ వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద కొత్తగా ఉచితంగా LPG కనెక్షన్లను ఇవ్వనున్నట్లు ప్రకటించింది. కొత్తగా 25 లక్షల కనెక్షన్లను పంపిణీ చేయనున్నట్లు తెలిపింది. తాజాగా ఇచ్చే 25 లక్షల కొత్త కనెక్షన్లతో దేశంలో ఉజ్వల లబ్ధిదారుల సంఖ్య 10.60 కోట్ల చేరనుందని కేంద్రం వెల్లడించింది. మహిళా సాధికారిత కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల్లో ఇది కూడా ఒకటి అని తెలిపింది. ఈ విషయాన్ని కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని దేశ ప్రజలతో పంచుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర modi దేశంలో ఉన్న మహిళలను గౌరవిస్తారని, ఈ నిర్ణయంతో దేశంలోని మహిళల గౌరవ సాధికారితకు మరో నిదర్శనమని హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. అదేవిధంగా ఇక కేంద్ర ప్రభుత్వం ఒక్కో కొత్త LPG కనెక్షన్ కోసం అక్షరాల 2050 రూపాయలు ఖర్చు చేయనున్నట్లు కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు. ఈ మొత్తంలో గ్యాస్ సిలిండర్లతో పాటు స్టవ్, రెగ్యులేటర్, సురక్షా hose pipe, DGCC booklet, installation ఛార్జీలు ఉంటాయని స్పష్టం చేశారు. ఉజ్వల యోజన 2.0 పథకం ప్రకారం లబ్ధిదారులకు మొదటి సిలిండర్, రీఫిల్, స్టవ్ కూడా ఫ్రీగా అందించనున్నట్లు పేర్కొన్నారు. అలాగే మరోవైపు గత నెలలో కేంద్ర మంత్రి వర్గం తీసుకున్న నిర్ణయాన్ని ఈ సందర్భంగా హర్దీప్ సింగ్ పూరి ప్రస్తావించారు. ప్రస్తుతం 10.33 కోట్ల ఉజ్వల కుటుంబాలకు ఒక్కో సిలిండర్పై కేంద్ర ప్రభుత్వం 300 రూపాయల సబ్సిడీ లభిస్తుందని ఆయన తెలిపారు. దీంతో ఈ లబ్ధిదారులకు సిలిండర్ కేవలం 553 రూపాయలకే లభిస్తుందని వెల్లడించారు. ఇది ప్రపంచంలోని అనేక LPG ఉత్పత్తి చేసే దేశాల కంటే భారత్లోనే చాలా తక్కువ అని వివరించారు. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం 2016 మేలో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. దేశంలో ఉన్న పేద కుటుంబాలకు ఇంట్లో పొగ లేకుండా వంట గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా అందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. అయితే ఈ పథకంతో మహిళల ఆరోగ్యంతో పాటు వారి జీవితాలను కూడా ప్రకాశవంతం చేసిందని హర్దీప్ సింగ్ పూరి చెప్పుకొచ్చారు. ఇది కేవలం ఒక పథకం మాత్రమే కాదని దేశంలో ఒక గొప్ప సామాజిక విప్లవాన్ని ప్రారంభించిందని పేర్కొన్నారు. పొగతో నిండిన వంటగది నుంచి మహిళలకు విముక్తి లభించిందని, ఇందుకు ప్రధానమంత్రి నరేంద్ర modi కి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి ముఖాలపై ఆనందం, ఆరోగ్యం కనిపిస్తుందని వెల్లడించారు. అలాగే ఈ పథకం కింద అర్హులకు గ్యాస్ కనెక్షన్ ఉచితంగా ఇవ్వడంతో పాటు 553 రూపాయలకే LPG cylinder కూడా అందజేస్తారు. ఏడాదికి 12 సిలిండర్లు పొందవచ్చు. ఉజ్వల పథకం 2.0 అర్హతలు, దరఖాస్తు విధానం కూడా ఒకసారి చూద్దాం. దీనికి తోడుగా వంట గ్యాస్ సిలిండర్ల ధరలు కూడా భారీగా పెరిగాయి. పేద కుటుంబాలకు గ్యాస్ సిలిండర్ను చేరువ చేసేందుకు, వారి ఇంట ఖర్చుల భారాన్ని తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం. ఈ పథకం కింద వంట గ్యాస్ సిలిండర్ను సబ్సిడీకి అందిస్తున్నారు. LPG cylinder ధర 850 రూపాయల నుంచి 900 దాటగా కేంద్ర ప్రభుత్వం 550 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అందిస్తుంది. ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏడాదికి ఈ పథకం కింద ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు, ఈ పూర్తి అంశాలు మనం ఒకసారి తెలుసుకుందాం. అసలు ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం పేద కుటుంబాలకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు శుభ్రమైన వంట ఇంధనాన్ని అందించడం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పథకం కింద లబ్ధిదారులకు 550 రూపాయలకు గ్యాస్ సిలిండర్ను అందజేస్తారు. ఏడాదికి 12 సిలిండర్లను అందిస్తారు. పొగతో నిండిన కట్టెల పొయ్యి నుంచి విముక్తి పొందడమే కాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఈ పథకం ఉపయోగపడుతుంది. అయితే దీనికి సంబంధించిన ప్రధానమంత్రి ఉజ్వల యోజనలో ఎంత డబ్బు వస్తుంది అనే చార్ట్ని నేను ఈ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. అయితే దీనివల్ల వచ్చే ప్రయోజనాలు ఏమిటి అంటే ఉజ్వల యోజన కింద గ్యాస్ కనెక్షన్ ఉచితంగా వస్తుంది. అలాగే గ్యాస్ సిలిండర్ కూడా 550 రూపాయలకి లభిస్తుంది. దానితో పాటే కనెక్షన్ పెట్టినప్పుడు తొలి LPG cylinder refill ఉచితంగా ఇస్తారు. కొత్త కనెక్షన్ తీసుకున్న వారికి 14.2 కిలోల సిలిండర్కు 2200 ఆర్థిక సహాయం అందుతుంది. 5 కిలోల సిలిండర్ తీసుకున్న వారికి 1300 ఆర్థిక సహాయం లభిస్తుంది. దీనితో పాటు లబ్ధిదారులకు వడ్డీ లేని రుణం కూడా ఇస్తారు. ఈ రుణం ద్వారా LPG stove కోసం ఒక బర్నర్ ఉన్న స్టవ్కి 565 రూపాయలు ఇస్తారు. 2 బర్నర్లున్న స్టవ్కి 990 రూపాయలు ఇస్తారు. ఈ పథకం పేద ప్రజలకు వరం లాంటిది. మీలో ఎవరైనా ఇంకా ఈ పథకానికి అప్లై చేసుకోకపోతే ఖచ్చితంగా ఈ పథకాన్ని ఇప్పుడు అప్లై చేసుకోండి. వెబ్సైట్ అనేది మనకి అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఇంకా ఈ పథకాన్ని అందరూ అప్లై చేసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. అయితే ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, అర్హులు ఎవరో ఒకసారి చూద్దాం. లబ్ధిదారులు ఖచ్చితంగా మహిళ అయి ఉండాలి, భారతీయ పౌరులుగా అయి ఉండాలి. వయసు చూసుకున్నట్లయితే 18 సంవత్సరాలు నిండాలి లేదా అంతకంటే ఎక్కువ అయ్యి ఉండాలి. అలాగే ఇప్పుడు ఈ పథకానికి సంబంధించిన కావాల్సిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ని చూద్దాం. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఆధార్ కార్డ్ తప్పనిసరిగా కావాలి.
నివాస ధృవీకరణ పత్రం లేదా ఆధార్ కార్డులో అదే చిరునామా ఉంటే అవసరం లేదు. పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు కావాలి. రేషన్ కార్డ్ తప్పనిసరి. కుల ధృవీకరణ పత్రం కూడా కావాలి. నేను చెప్పిన ఈ 5 డాక్యుమెంట్స్ అనేవి ఈ పథకానికి తప్పనిసరిగా కావాలి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద గ్యాస్ కనెక్షన్ కోసం తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకొని ఉండాలి. అంటే మీ ఆధార్ అనేది అప్డేట్ అయ్యి ఉండాలి. ఖచ్చితంగా ఇది అప్డేట్ చేసుకోండి. ఎవరైనా చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా ఈకేవైసీని అప్డేట్ చేయించుకోండి. అలాగే దీనికోసం బ్యాంక్ ఖాతా నంబర్, IFSC code, అలాగే ఈ పథకంలో కుటుంబంలో మహిళ పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటుంది. ఈ పథకం గురించి మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియో రూపంలో తీసుకొని వచ్చి మీకు వచ్చిన ఆ సందేహాలను క్లారిటీ చేస్తాను. ఇంకా ఈ పథకాన్ని ఎలా అప్లై చేయాలి, ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, లేదా ఆఫ్లైన్లో అప్లై చేయాలంటే ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్, ఈ పూర్తి వివరాలను మనం నెక్స్ట్ వీడియో రూపంలో తీసుకొస్తాను. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే subscribe అయిపోండి.